నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవనామానికి కూడిచిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. గడిచిన మా వారం మాట్లాడుకున్న మాటలు బట్టి దేవుడు నన్ను బలపరిచేవారు అన్నవారు రెండు చేతుల పైకి దేవుని స్తుతిద్దామా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, మీరు నేను దేవుణ్ణి ఎతికితే, దేవుని కానీ నీవు నేను ఎతికినట్లయితే దేవుడు నిన్ను బలపరిచి ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు ప్రియులారా. అమ్మ, నీ ధనాన్ని బట్టి కాదు, నీకు ఆస్తిపాస్తులు బట్టి కాదు, దేవుడు నీకు చూ నీ కొరకు చూస్తున్న మాటలు ఏంటో తెలుసా ప్రియురా? తను వెతికిన వారిని నిన్ను కనుక్కుంటానని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కానీ దేవుని కానీ వెతికినట్లయితే ఆ దేవుడే నీ పక్షాన వ్యాజ్యమాడే దేవుడై ఉన్నాడు ప్రియురా. దేవుని కానీ నువ్వు కానీ వెతికినట్లయితే, దేవుని గురించి కానీ నువ్వు పోరాడినట్లయితే, దేవుని గురించి కానీ నువ్వు సహాయం తీసుకుని, దేవుని యొక్క సహాయం తీసుకుని నువ్వు నేను ముందుకెళ్ళే ప్రయత్నం కానీ చేసినట్లయితే నీ బ్రతుకులు మారుతాయని చెప్పి గడిచిన వారం మనం మాట్లాడుకున్నాం ప్రియురా. అంతేకాదు కానీ దేవుడి యందు వెతికినట్లయితే, దేవునిలో దేవుని కానీ నువ్వు నేను వెతికినట్లయితే కొన్ని ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడని చెప్పి ఇలా రీతిగా చెప్పుకొచ్చాం. మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా ప్రియురా? భయం అంట నీకుండదంట ప్రియురా. దేవుని కానీ నువ్వు వెతికినట్లయితే నీకు ఏముండదో తెలుసా ప్రియురా? ఏముండదండి. దేవుని కానీ నువ్వు నువ్వు వెతికినట్లయితే నీకు భయం ఉండదని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు అనుకుంటున్నావు ఏదో జరుగుతుందని చెప్పి నువ్వు ఊహించుకుంటున్నావేమో, అమ్మా రేపటి గురించి నువ్వు భయపడుతున్నావేమో, లేకపోతే సంభవించే ఆపద బట్టి నువ్వు భయపడుతున్నావేమో, అనేకమైన వాటితో నువ్వు పోరాడుచున్నావేమో, నీ వ్యాధి బట్టి, నీ రోగం బట్టి, నీ అనారోగ్యం బట్టి అనేకమైన తలంపులతో నువ్వు నేను బాధపడుతున్నామో. నా దేవుడు నువ్వు కానీ దేవుని వెతికినట్లయితే, దేవుడు నువ్వు కానీ దేవుని ఆశ్రయంగా చేసుకున్నట్లయితే, నువ్వు కానీ దేవుని అందు విజ్ఞాపన కానీ చేసినట్లయితే నీకు భయం ఉండదని చెప్తున్నాడమ్మా. అనేకమైన వాటితో నువ్వు పో నువ్వు నేను పోరాడుండొచ్చు నిజమే, అనేక వా అనేకమైన వాటిని నువ్వు ఎదుర్కొని ఉండొచ్చు నిజమే, అనేకమైన వాటితో నేను అనేకమైన ఇబ్బందులు పడుతున్నానయ్యా అని చెప్పి నిజమే. కానీ నీ యొక్క వాస్తవం నిజమే, నీ యొక్క పరిస్థితులు నిజమే, అనేకమైన పోరాటాలు పోరాడుతున్నావు అదే నిజమే. కానీ నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? నీ దేవుడు కూడా నిజమైన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, నీ అనారోగ్యం నిజమేనమ్మా, నీ అప్పులు నిజమే, నీ యొక్క తలంపుల్లో ఉన్న అనేకమైన ఆలోచనలు నిజమే, నువ్వు రేపు ఏం జరుగుతుందో సంభవిస్తుందో నువ్వు ఎదురు చూస్తున్న చూపులు నిజమే, భయంకరమైన ఆందోళనకరమైన పరిస్థితులు నిజమే. నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఏంటో విషయం ఏంటో తెలుసా ప్రియురా? అన్ని విషయాల్లో కూడా నువ్వు కానీ దేవుని సేవించినట్లయితే నిన్ను దాటించే విషయం అనేది కూడా దేవుడు నిన్ను దాటిస్తాననేది కూడా నిజమే ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా నువ్వు కానీ దేవుని కానీ వెతికినట్లయితే నీ మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా ప్రియురా? నీ భయాలన్నీ దేవుడు తీసివేస్తాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ భయాలన్నీ దేవుడు తీసివేసేస్తాడమ్మా. భయాలన్నీ దేవుడు నీ పక్షాన ఈ రాత్రికాల సమయంలో తీసివేసేస్తాడమ్మా. ఏంటి ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క భయం?
నీ యొక్క భయం ఏంటో తెలుసా ప్రియురా? రేపేం జరుగుతుందో నీకు తెలియకపోవడమని భయం ప్రియురా. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, వాటిని నడిపించిన రీతిగా నిన్ను నన్ను నడిపించే దేవుడు నీ నా దేవుడు సమర్థుడని చెప్పి నువ్వు నమ్మాలా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, రేపటి గురించి నువ్వు బాధపడుతున్నట్లయితే ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి ఆహారం ఇచ్చిన దేవుడు నీకు నాకు ఆహారం ఇస్తాడని చెప్పి నువ్వు నేను గ్రహించాలమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు రాసిన కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం, దావీదు రాసిన కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం పదవచనం చదువుకున్నట్లయితే
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉన్- ఉండదు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి చదువుకుందాం. ముప్పై నాలుగు పదవ వచనం.
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును,
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి ఉండును,
యెహోవాను ఆశ్రయించు వారికి
యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు, ఏ మేలు.
ఏ మేలు కొదువై ఉండదు. కొదువై ఉండదు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ముప్పై నాలుగు దావీదు రాసిన కీర్తన ముప్పై నాలుగు పదవచనంలో రాయబడిన మాట ఈ రీతిగా ఉంది ప్రియులారా. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గునును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు.
సింహపు పిల్లలు లేమిగలవై.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. అమ్మ, మీరు అనుకో ఉండొచ్చు, దేవుని వాక్యం ఇలా రీతిగా సెలవిస్తుంది కదా, దేవుని వాక్యం చెబుతుంది మీకు ఏ మేలు కూడా కొదువై లేదని చెబుతుంది అన్న వాక్యాన్ని మీకు సెలవిస్తుంది కదా, అయితే నాకెందుకు ఈ శ్రమ, అయితే నాకెందుకు ఈ బాధ ఎందుకు, నాకెందుకు ఈ ఇబ్బందులు ఎందుకు, నాకెందుకు ఈ అనారోగ్య పరిస్థితులు ఎందుకు, నాకెందుకు ఈ యొక్క ఈ ఒడిదుడుకులు నాకే ఎందుకు వచ్చాయని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? సింహపు పిల్లలు ఆకలి గునును, ఏ లేమి ఏ లేమి గలవై ఆకలి గునును, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్తున్నాడమ్మా. అమ్మ, నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? అమ్మ, నువ్వు రాబోయే నీ రాబోయే నీ స్వస్థత కొరకు నువ్వు ఆశపడుతున్నావేమో. దేవుడి యందు నువ్వు విజ్ఞాపన చేస్తున్నప్పుడు రాబోయే స్వస్థత యందు నువ్వు ఎదురు చూస్తున్నావేమో, రాబోయే లేమి యందు నువ్వు ఎదురు చూస్తున్నావేమో. నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు ఈ రీతిగా నువ్వు జీవిస్తున్నావంటే, ఈ రీతిగా మూడు పూట్ల ఆహారం తింటున్నావంటే, ఈ రీతిగా నువ్వు గాలి పీలుస్తున్నావంటే అది నీకు మేలై ఉన్నది ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా మాట అర్థమైన వారు దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, ఏ మేలు కొదువై ఉండదు అంటున్నారు కదా, నాకెందుకు మేలు జరగట్లేదు అనుకుంటున్నావమ్మా? నువ్వు అనుకుండొచ్చు, నీ ఆశ బట్టి కాదమ్మా, నీ యొక్క నీ యొక్క ఏదో అద్భుతం జరిగిపోవాలన్న ఆశ బట్టి కాదు, ఏ మేలు జరగట్లేదని ఆశ బట్టి కాదు. నువ్వు జీవిస్తున్నావంటే, నువ్వు దేవుని అందు విజ్ఞాపన చేస్తూ నువ్వు జీవిస్తున్నావంటే, నువ్వు బతుకుచున్నావంటే అది నీకు మేలై ఉన్నది పేరు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నువ్వు తినుటకు ఆహారాన్ని దేవునికి దయచేసే దేవుడు, నువ్వు నువ్వు సజీవ లెక్కలో గాలి పీలుస్తున్నావు అంటే అది దేవుని యొక్క కేవలం నీ యొక్క ఉచితమైన కృప ఉన్నదమ్మా. దాన్ని బట్టి నువ్వు నువ్వు సంతోషించాలి కానీ నాకు ఇది లేదు అది లేదు అని చెప్పి నువ్వు బాధపడకూడదు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, మొదటి ఆశీర్వాదం ఏంటి? మొదటి ఆశీర్వాదం ఆశీర్వాదం ఏంటమ్మా? నీకే భయం కూడా ఉండదమ్మా దేవుని ఆశ్రయించితే. దేవునిగా నువ్వు వెతికినట్లయితే నీకే భయము ఉండదమ్మా. దేవునిగా నువ్వు వెతికినట్లయితే నీకు ఏ మేలు కొదువై ఉండదు ప్రియురా. అమ్మ, నువ్వు మేలు గురించి నువ్వు అనుకుండా ఉండొద్దు కానీ నీకేది కూడా తక్కువ కాకుండా దేవుడు నీకు సమకూర్చే దేవుడై ఉన్నాడమ్మా. నీకు ఎప్పుడు ఏ రీతిగా సహాయం కావాలో, ఏ సమయంలో నీకు ఏది సమకూర్చాలో, ఏ ఏ సమయంలో ఏది నీకు కావాల్సిన వస్తువు ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడమ్మా. అది వస్తువు అవని, ధనమవని, అప్పు అవని, ఏదన్నా పేరు పెట్టుకోండమ్మా, తగిన సమయంలో సహాయం చేసే దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడని చెప్పి గ్రహించాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది ఏంటో తెలుసా ప్రియురా? అదే దా అదే దావీదు రాసిన కీర్తనలు తొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో రాయబడిన మాట,
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టవాడు కావు,
నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపె విడిచిపెట్టేవాడువు నీవు కాదయ్యా.
విడిచిపెట్టవాడు కావు.
అమ్మా, ఈ మాట బట్టి నువ్వు నేను బలపడాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చదువుకుందామా. యెహోవా
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టవాడు కావు
నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టేవాడువు అమ్మా.
కావు.
నువ్వు అనుకున్న దేవుడు నన్ను చేయి విడిచిపెట్టేశాడేమో అని, అమ్మా నువ్వు నేను బాధపడవచ్చు, చెవి దేవుడు నన్ను చేయి విడిచిపెట్టేశాడేమో అని. అమ్మా నువ్వు అనుకుంటున్నావు కదా, నీ దేవుడే నాకు సహాయంగా ఉంటే, దేవుడే నాకు తోడుగా ఉంటే, దేవుడే నాకు దండుగా నిలబెడితే, దేవుడే నా ఆశ్రయమని, దేవుడే నాకు దుర్గమని అంటున్నప్పుడు దేవుడైనా కానీ ఉంటే నాకు ఎందుకు ఈ శ్రమ వచ్చిందని చెప్పి నువ్వు నువ్వు భావించవచ్చు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? యెహోవా
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు
దేవుడు విడిచిపెట్టేవాడు కాదు ప్రియురా.
కావు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు తెలుసా దేవుడు నిన్ను విడిచిపెట్టడు? ఎప్పుడు తెలుసా దేవుడు నిన్ను విడిచిపెట్టడు? మనం ఆపదలు ఉంటున్నావు, నువ్వు పడిపోతున్నావు అనుకుంటున్నావేమో. నీ ఆపదలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు నువ్వు పడిపోయి ఎవరూ లేదని అనుకుంటున్నావేమో. నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? ఆ సమయంలో దేవుడు నువ్వు అని ఆశ్రయించినట్లయితే దేవుడు నిన్ను ఆదుకుంటాడంటమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కానీ నువ్వు ఆశ్రయించినట్లయితే ఆ సమయంలో కూడా దేవుడు ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? దేవుడు నీకు తోడుగా నడుస్తానని చెప్తున్నాడు ప్రియురా. నేను మరవడని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు విడిచిపెట్టడని చెప్పి, ఎన్నడు ఎడబాయుడు, ఎన్నడు విడిచిపెట్టడని చెప్పి దేవుడు చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా నీ నువ్వు నేను సేవిస్తున్న దేవుడు ఎన్నడూ నిన్ను మరిచిపోడు, ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కానీ వెతికినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే మూడో ఆశీర్వాదం ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు ఎన్నడూ కూడా తృణీకరించబడిన వ్యక్తివి కాదని చెప్తున్నాడమ్మా. దేవుడు నిన్ను ఎన్నడూ కూడా మర్చిపోడని చెప్తున్నాడమ్మా. దేవుడిని ఎన్నడూ కూడా విడిచిపెట్టడని చెప్పి దేవునికి వాగ్దానంగా ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడోది ఏంటో తెలుసా ప్రియురా? మూడోది నాలుగోది ఏంటో తెలుసా ప్రియురా? ఆయన యొక్క హస్తమంట నీ నిండి నా నిండి తీయడంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, దేవుణ్ణి వెతికినట్లయితే, దేవుని ఆశ్రయించినట్లయితే, దేవుని కానీ నువ్వు కానీ మొర్రపెట్టి దేవుని కానీ అయ్యా నా తండ్రి నువ్వే నాకు ఆధారం అని చెప్పి నువ్వు అడిగినట్లయితే ఆయన యొక్క హస్తము నిన్ను బాగు చేస్తుందమ్మా. ఆయన యొక్క హస్తం నిన్ను బాగు చేస్తుందమ్మా. అమ్మా, దానియేలు దేవుని యొక్క సువార్తను ప్రకటించే వ్యక్తిగా ఉన్నాడమ్మా. రోజుకి ముమ్మారు ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. రోజు ముమ్మారు దేవునికి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు. ఆ ప్రార్థన సమయాన్ని బట్టి రాజా నీకు కావలసిన ఘనతని ఈయన ఈ దానియేలు దేవునికి ఇస్తున్నాడని చెప్పి ఆ ఒక్కడున్న ప్రజలందరూ ఏం చేస్తున్నారు తెలుసా ప్రియురా? సింహాల గృహలో దానియేలును వేసినట్లయితే, సింహాల గృహలో దానియేలు వేసినప్పుడు దేవుని యొక్క హస్తము దానియేలును విడిచిపెట్టలేదమ్మా. మంచి ఆకలిగా ఉన్నాయి సింహాలు, మంచి ఏది దొరికితే అది తినేద్దామన్న ఆకలి ఉన్నాయి. ఒక దినము మించు మించు సుమారు వారం రోజు భోజనం చేయకుండా ఉన్నట్లయితే ఎటువంటి ఆకలితో ఉంటారో అటువంటి ఆకలితోని సింహాలు ఉన్నప్పుడు సింహాల గృహలోకి ఎవరు వెళ్ళారో తెలుసా ప్రియురా? దానియేలు వెళ్ళినప్పుడు మా నువ్వు నేను గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? దానియేలునైతే సింహాల గృహంలో వేస్తారు, దానియేలునైతే ఆ ఆకలి ఉన్న వాటితో ఆకలి ఉన్న వాటి సింహాల్లో పడేశారు. కానీ వాళ్ళకి తెలియలేదేంటో తెలుసా ప్రియురా? అక్కడ ఉన్న చుట్టూవారు ఉన్న వారికి తెలియలేదేంటో తెలుసా ప్రియురా? దేవుని యొక్క హస్తము దానియేలుకు తోడుగా ఉందమ్మా. దేవుని యొక్క హస్తము దానియేలుకు తోడుగా ఉందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు ఆలకిస్తున్నారండి, మాటలు ఆలకిస్తున్నారా? దేవుని యొక్క హస్తము దానియేలుకు తోడుగా ఉందమ్మా. అమ్మా, అంత ఆకలిగా ఉన్నా సరే దానియేలుని ఆ సింహాలు ఏమి చేయలేకపోయామా. ఎవరైతే దానియేలుని పడేయాలని చూసారో, ఎవరైతే దానియేలు సింహాల గృహలో వెయ్యాలని చూసారో వేస్తారో వారిని ఆ గృహ బయటికి వేయగానే రాజ అధికారం ద్వారా వారిని గృహలో ముందు వేయగానే అమ్మ మీరు నమ్మండి, ఆ గృహ ఆ గృహలో వేయక ముందే బయట వేయగానే ఈడ్చుకొని తినేసినట్టుగా వాక్య భాగం చెబుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, దానియేలు చచ్చిపోవాలని చెప్పి అందరూ భావించినప్పుడు కూడా దేవుని ఆకాశం తోడుగా ఉంది కాబట్టి దావీదు నిలబడి దేవుని యొక్క సువార్త చాటాడమ్మా. నువ్వు దేవు నువ్వు సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి ఆ రాజు నమ్మడు ఏంటో తెలుసా ప్రియురా? ఆ రాజు ఈ రీతిగా ప్రకటించాడు ఏంటో తెలుసా ప్రియురా? దానియేలు దేవుడే నా దేవుడు, దానియేలు దేవుడే మనందరి దేవుడని దానియేలు బట్టి రాజు, రాజ్యం, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్నారమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా ప్రియురా? దానియేలు దేవుని వెతికాడు కాబట్టి, దానియేలు దేవుని వెతికాడు కాబట్టి దేవునికి హస్తము సరైన సమయంలో దానియేలుకి ఆశ్రయించింది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐదవది ఏంటో తెలుసా ప్రియురా? ఐదవది ఏంటో తెలుసా ప్రియురా? ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. అమ్మా, దేవుని కానీ నువ్వు వెతికినట్లయితే, ఆయన కానీ ఆశ్రయించినట్లయితే మీ జీవితం కానీ ఏమై ఏమవుతుందో తెలుసా ప్రియురా? నువ్వు బ్రతుకుతావంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయం ఐదవ అధ్యాయం నాలుగవ వచనం.
ఇజ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు.
ఏంటంటే
నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు.
ఎలా బతుకుతారో తెలుసా ప్రియురా? మీరు ఎలా బతుకుతారో తెలుసా? మీరు ఎలా చెప్పమంటారా? అమ్మా, దేవుణ్ణి మీ జీవితంలో చేసిన అనేకమైన దినాలు పెండొచ్చు. అమ్మా, నువ్వు బతుకు దినం మొత్తం కూడా సంపూర్ణంగా బతుకుతావమ్మా. ఒక రోజు ముందు కానీ ఒక రోజు తర్వాత కానీ నువ్వు చనిపోవు ప్రియురా. ఎందుకో తెలుసా ప్రియురా? నువ్వు నేను సేవిస్తున్న దేవుడు నిజమైన దేవుడు. నువ్వు నేను సేవిస్తున్న దేవుడు నమ్మకమైన దేవుడు. నువ్వు నేను దేవుడు నువ్వు నేను సేవిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. కాబట్టి ఆయన కానీ నువ్వు ఆశ్రయించినట్లయితే, ఆయన కానీ నువ్వు వెతికినట్లయితే, ఒక నీ బతుకు దినములో, నీ బతుకు కాలంలో ఒక రోజు ముందు కానీ ఒక రోజు తర్వాత కానీ నువ్వు ఏంటంటే చనిపోవు ప్రియురా. సంపూర్ణమైన బ్రతుకు నీకు దేవుడు ఇస్తాడు ప్రియురా. అంతేకాదు ప్రియురా, నువ్వు కానీ దేవుని ఆశ్రయించుకుని దేవుని వెతికి కానీ నువ్వు జీవించినట్లయితే నీ బ్రతుకు తర్వాత ఆ దేవునితో కలిసి బతికే అవకాశాన్ని దేవుని నీకు నాకు దయచేసే దేవుడే ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని ఆశీర్వాదాలండి, ఎన్ని ఆశీర్వాదాలు చెప్పాను నేను. అమ్మా, మొదటి ఆశీర్వాదం దేవుని వెతికినట్లయితే నువ్వు భయపడవమ్మా. అమ్మా, నువ్వు రెండో ఆశీర్వాదం నువ్వు కానీ దేవుని వెతికినట్లయితే నీకు ఏమి కావాలో ఆయనకి తెలుసు కాబట్టి నీకు లేమి కలగకుండా, అంటే నీకేదో కావాలని చెప్పి కాదు కానీ నీకు లేమి కలగకుండా దేవునికి సహాయం చేస్తాడమ్మా. ఎప్పుడు ఏ రీతిగా ఎలా కావాలో ఆ రీతిగా నీకు సహాయం చేస్తాడమ్మా. మూడోది ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు ఎన్నటి కూడా ఆయన ఆశ్రయించిన వాడిని, ఆయన వెతి వెతికిన వాడిని ఎన్నటికి కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు ప్రియురా. నాలుగోది ఏంటో తెలుసా ప్రియురా? దేవునికి హస్తము నీకు నాకు తోడుగా ఉంటుందమ్మా. ఐదోది ఏంటో తెలుసా ప్రియురా? ఆయన కానీ ఆశ్రయించినట్లయితే, ఆయన కానీ నువ్వు వెతికినట్లయితే నీవు బ్రతుకుతావు అంట ప్రియురా. అమ్మ, నీ బతుకు జీవితంలో ఒకరోజు ముందు కానీ ఒకరోజు తర్వాత కానీ నువ్వు చనిపోవమ్మా. సరైన సమయంలో నువ్వు బతుకుతావు. నీ బ్రతుకు తర్వాత పరలోక రాజ్యంలో దేవునితో నీతో ఉంటావు ప్రియురా. అమ్మ ఏ రీతిగా దేవుని వెతకమంటారో చెప్పమంటారా? నాలుగు మాటలు చెప్పి నేను ఆ మాటల్ని ముగించేస్తామ్మా. ఏ రీతిగా నువ్వు కానీ దేవుని ఎతకాలో తెలుసా ప్రియురా? ఏ రీతిగా వెతికితే దేవునికి సహాయం చేస్తాడో తెలుసా ప్రియురా? కీర్తనలు రాసిన దావీదు రాసిన కీర్తనలు ఐదవ అధ్యాయం మూడో వచనం ప్రియురా. దావీదు రాసిన కీర్తనలు ఐదవ అధ్యాయం మూడో వచనంలో ఈ రా ఈ మాట రాయబడి ఉంటుంది.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరమును నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును.
సరిపోతుంది ప్రియురా. మరొకసారి చదువుకుందాం. యెహోవా, ఉదయం నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచి ఉందును.
ఉదయమున నా కంఠస్వరము వినబడును, ఉదయమున నా ప్రార్థన సన్నిధిని సిద్ధము చేసి చేయుండును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ నువ్వు దేవుని ఏ రీతిగా ఎతకాలో తెలుసా ప్రియురా? అమ్మ ఇటు వినండి, దేవుని ఏ రీతిగా ఎతకాలో తెలుసా ప్రియురా? నీ ఉదయ కాలము దేవునికి కావాలి ప్రియురా. వేకువజామున ప్రార్థన నీకు దేవునికి కావాలి ప్రియురా. అమ్మ వే ఉదయ కాలమున నువ్వు కానీ ప్రార్థించినట్లయితే నీ మొర ఆలకేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడంట ప్రియురా. నువ్వేంటి మాట్లాడతావో, దేవుని ఏ రీతిగా అయితే గణపరుస్తావో, దేవునికి ఎలాగైతే నువ్వు స్తుతిస్తావో, నీ యొక్క వేకువ జామున ప్రార్థన దేవునికి అడుగుతున్నాడు ప్రియురా. అమ్మ నువ్వు వేకువ జామున ప్రార్థన చేసినట్లయితే అమ్మ నువ్వు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? అయ్యా దేవా తండ్రి, ఇగో నా ప్రభా, వేరే దేని మీద నాకు స్థానం లేదయ్యా, వేరే దేని మీద నాకు ఆధారం లేదయ్యా నా ప్రభా, నేను లెగడంతోనే అయ్యా నీ మీద ఆనుకునే ఆనుకునే జీవితం నాదని చెప్పి నీ ప్రార్థన దేవునికి చెబుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ మరొకసారి చెప్తున్నా, ఆలకించండి. అమ్మ నువ్వు కానీ వేకువ జామును కానీ ప్రార్థించినట్లయితే, ఉదయకాల సమయంలో నువ్వు దేవునికి కానీ ప్రార్థించినట్లయితే, అయ్యా నాకు వేరే ఆధారం లేదయ్యా, వేరే నాకు సపోర్ట్ ఏంటి లేదయ్యా నా ప్రభువా, నీవే నా తోడు కాబట్టి, నీవే నా నీడ కాబట్టి, నీ యందు నేను ముందుగా నిన్ను ప్రార్థించి నిన్ను స్తుతించిన తర్వాతే లోకం మీద నేను జీవించగలిగానని దేవునికి నువ్వు చెప్పుకున్నానే చెబుతున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ వేకువజామున ప్రార్థన ఎన్ని గంటలకు మొదలవుతుందో తెలుసా ప్రియురా? లోకపరంగా చూసినట్లయితే మూడు గంటలకి వేకుకాల జామున ప్రార్థన అంటే ప్రియురా. అది వేకువజామున అంటే చీకటి మరియు పగలతో కలిసిన సమయమనే వేకువజామున ప్రార్థన అని మనకి చెప్పబడి ఉంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ మీరు నమ్మండి, వేకువజాములో వెతికే ప్రయత్నం దేవునిలో చేయండి ప్రియురా. మీ జీవితం సువర్ణం వలె మారిపోతుంది ప్రియురా. బంగారం కంటే సువర్ణం వలె మారిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వెతకాలంటే, దేవుని ఆశ్రయించాలంటే, దేవుని తట్టు నువ్వు తిరగాలంటే నువ్వు అనుకోవాలంటే ఏంటో తెలుసా ప్రియురా? వేకువజామున ప్రార్థన మీకు సహాయం దయచేస్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండు చేతులు పైకి చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం, మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చదువుకుందాం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ
మరొకసారి చదువుకుందాం. కాబట్టి
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి,
మొదట ఏం వెతకాలో తెలుసా ప్రియులారా? ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి,
నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయమ్మా. అమ్మా నువ్వేంటి వెతకాలో తెలుసా ప్రియురా? ఆయన యొక్క రాజ్యము, ఆయన యొక్క నీతిని వెతకాలమ్మా. అమ్మా దేవుడు చెప్తున్నాడు, పౌలు గారు అంటాడు కదా, అయ్యా నా నీతి పెంట కుప్పతో సమానంగా ఉంటుందని చెప్తున్నాడు భక్తుడు. అటువంటి నీతిని ఏ రీతితో పోల్చుకుంటున్నావో తెలుసా ప్రియురా? నువ్వు ఆయన పోలి నడుచుకోవాలి కాబట్టి ముందుగా ఆయన యొక్క నీతిని నువ్వు నేను వెతకాలమ్మా. ఏ రీతిగా వెతకాలో తెలుసా ప్రియురా? నీ పూర్ణ మనసుతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన వెతికే ప్రయత్నం చేయాలి ప్రియురా. ధైర్యంతో వెతకాలమ్మా. నీ పూర్ణ బలముతోనయ్యా తండ్రి, నీ మీద నేను ఆధారపడి ఉన్నానయ్యా, వేరే ఆధారం నాకు వేరే ఏది లేదు నా ప్రభా. లోకం కాదయ్యా తండ్రి, స్నేహితులు కాదయ్యా, బంధువులు కాదయ్యా, మిత్రులు కాదయ్యా, వేరే ఏది కాదు, కానీ నా పూర్ణ హృదయంతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ బలముతో నేను వెతుకుతున్నానని చెప్పి నువ్వు ధైర్యంగా వెతకగలిగితే దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడోది ఏంటో చెప్పాలో తెలుసా ప్రియురా? ఏంటని చెప్పమంటారో తెలుసా ప్రియురా? నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన వెతకాలి ప్రియురా. అమ్మ నువ్వు నువ్వు నేను తగ్గించుకొని ఆయన వెతకాలంటమ్మా. అమ్మ నీ జీవితంలో వాక్యానుసారంగా జీవితాన్ని నువ్వు జీవించినట్లయితే, వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు కానీ జీవించలేదు అంటే నీలో తగ్గింపు లేదు. వాక్యానుసారమైన జీవితం నీలో ఉందో లేదో నువ్వు తెలుసుకొని ప్రియురా. వాక్యానుసారంగానే జీవితాన్ని నువ్వు జీవించలేదు జీవించలేదు అంటే నీకు తగ్గింపు లేదు ప్రియురా. నువ్వు కానీ తగ్గించుకోకపోతే దేవుని నువ్వు సంపూర్ణంగా వెతకలేవు. నువ్వు కానీ నువ్వు నీ జీవితంలో నీ యొక్క అహం కానీ, గర్వం కానీ, అనేకమైన దురాలోచన కానీ ఉంటే నువ్వు తగ్గించుకోలేని స్వభావంతో నువ్వు ఉంటున్నావు అంటే దేవుని నువ్వు సంపూర్ణంగా వెతకలేవమ్మా. నువ్వు సంపూర్ణంగా వెతకలేనప్పుడు నేను చెప్పాను కదా, ఐదు ఆశీర్వాదాలు నీ జీవితంలో ఫలింపజేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన మాటలు అర్థమవుతున్నాయా? నువ్వు కానీ సంపూర్ణంగా నీ నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయనలో వెతికినట్లయితే దేవుడు నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడమ్మా. ఎవరైతే తగ్గించుకుని జీవిస్తాడో ఆయనందు ఏంటండి హెచ్చింపబడతాడంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నాలుగో చెప్పమంటారా? నాలుగో చెప్పమంటారా? నీ యొక్క ఉపవాస ప్రార్థన దేవుడు ఈ రాత్రికాల సమయంలో కోరుకుంటున్నాడమ్మా. నువ్వు వెతికే వారిగా ఉన్నట్లయితే నిన్ను ఉపవాసముని ప్రార్థించమంటున్నాడమ్మా.
అమ్మా నువ్వు కానీ దేవుడు వెతికే వారు ఉంటే, దేవుడి మీద నీ జీవితాన్ని కట్టుకోవాలని ఆశపడితే, దేవుడే నాకు ఆశ్చర్యం అని చెప్పి నువ్వు కానీ దేవుడిని అడిగినట్లయితే నేను చేయమంటున్న పని ఏంటో తెలుసా ప్రియురా? మొదటిగా నేనేం చేయమంటున్నాడు తెలుసా ప్రియురా? వేకుజామున ప్రార్థన చేయమంటున్నాడు. నేను రెండోది ఏం చేయమంటున్నాడు తెలుసా ప్రియురా? ఆయన వెతికేటప్పుడు ధైర్యంతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో వెతకమంటున్నాడు. మూడోది ఏం చేయమంటున్నాడు తెలుసా ప్రియురా? నిన్ను నువ్వు తగ్గించుకొని ఆయన హెచ్చించేలాగున నువ్వు దేవుణ్ణి వెతకమంటున్నాడు. నాలుగోది ఏంటో తెలుసా ప్రియురా? ఉపవాస ప్రార్థన చేయమంటున్నానమ్మా. అమ్మ మొద్దుకే ఎస్తేరు కథ చెప్పమంటావా? అమ్మ మొర్దెకై ఎస్తేరు యూదులందరికీ అమాను ద్వారా ప్రార్థ అమాను ద్వారా అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నప్పుడు ఆ యూదులందరినీ నశింపజేయొద్దని అనుకుంటున్నప్పుడు అమ్మ ఎస్తేరు చెప్తుంది ఏంటో తెలుసా ప్రియురా? మొర్దెకై నేనును నా పనిగత్తులను ఉపవాసం ఉంటాం, నువ్వు కూడా ఉపవాసం ఉండి నీ రాజ్యం పట్ల యూదులందరికీ ప్రకటించయ్యా, నేను నా పనిగత్తులు. ఎవరండి ఎస్తేరు ఎవరో తెలుసా ప్రియురా? రాణిగా ఉంటున్న రాణి చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నేను నా పనిగత్తులు ఉపవాసం ఉంటాం, నువ్వు యూదులందరూ కూడా మొర్దెకై బాబాయ్ నువ్వు యూదులందరూ కూడా ఉపవాసం ఉండనని చెప్తున్నప్పుడు గోనె పట్ట కట్టుకుని ఉపవాస ప్రార్థన మూడు దినాలు చేసినప్పుడు అమ్మ మీరు నమ్మండి, కావలసిన యూదులందరినీ కూడా ఏ రీతికైతే చంపాలని చెప్పి హామాను గ్రహించాడో అటువంటి గ్రహింపుని దేవుడు ఆయనకి గ్రహించి ఆయనకి ఉరికంబాన్ని ఎక్కించి హామానికి యూదులందరినీ కాపాడాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు కానీ దేవుని వెతికినట్లయితే, నువ్వు వెతకాలని అనుకుంటున్నప్పుడు వేకువజామున ప్రార్థన చేయమ్మా. నువ్వు దేవుని ఆశ్రయించాలనుకుంటున్నప్పుడు నువ్వు ధైర్యముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నువ్వు దేవునికి విజ్ఞాపన చేయమ్మా. మా మూడోది నువ్వు నువ్వు తగ్గించుకొని దేవుని ఇచ్చించినట్లయితే నువ్వు వెతికే సహాయం దేవునికి చేస్తాడు ప్రియురా. నిన్ను నువ్వు కానీ ఉపవాసం కొరకు నువ్వు కానీ ప్రేరేపించబడినట్లయితే, దేవుడు వెతికినట్లయితే దేవుడు నీకు ఆశీర్వాదాలను గాంతలను దేవుడు దయచేస్తాడు. నువ్వు నమ్మలేంటో తెలుసా ప్రియురా? నువ్వు నమ్మలేంటో తెలుసా ప్రియురా? ఉపవాసం ఉన్న రోజు నువ్వు చచ్చిపోవు ప్రియురా. ఉపవాసం ఉన్న రోజు నువ్వు ఎన్నటికి కూడా చనిపోవు. ఈ కొద్ది మాటలు దేవుడి వెనుకలో దీవించబడును గాక. ప్రార్థిద్దామా దేవునికి. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా యేసయ్య, ఈ రాత్రికాల సమయపున్న ప్రభా తండ్రి, మాతో మా అందరితో మాట్లాడిన దేవునికి వందనాలయ్యా. తండ్రి, నేను వెతికిన వారికి నా ప్రభా భయం ఉండదన్నావు నా ప్రభా. నేను వెతికిన వారికి నా ప్రభా ఏ మేలు కొదువై ఉండదన్నావు నా ప్రభా. నేను వెతికిన వారికి నా ప్రభా తండ్రి నువ్వు ఎన్నడూ కూడా మర్చిపోవనన్నావు నా ప్రభా. నేను వెతికిన వారికి నా ప్రభా నీ యొక్క హస్తాన్ని తోడుగా నడిపిస్తానన్నావు నా ప్రభా. నిన్ను వెతికిన వారికి, నేను ఆశ్రయించిన వారికి నా ప్రభా నీ బ్రతుకు దినములన్నీ కూడా నా ప్రభా ఒక రోజు ముందు కానీ ఒక రోజు తర్వాత కానీ చనిపోవన్నావు నా ప్రభా. నీ రాజ్యంలో ప్రవేశించడానికి మంచి అవకాశాన్ని ఇస్తానన్నావు నా ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. తండ్రి వేకువజామున నేను వెతికే సహాయం దయచేయండి. పూర్ణ ఆత్మతోన, పూర్ణ బలముతోన, పూర్ణ ధైర్యంతో నా ప్రభా తండ్రి నీతో ఆనుకునే ప్రభా ధైర్యంగా నేను వెతికే సహాయం దయచేయండి అయ్యా. మిమ్మల్ని మమ్మల్ని మేము తగ్గించుకున్న ప్రభా నేను ఇచ్చించే స్వభావంతో తండ్రి నేను వెతికే ప్రయత్నాన్ని మాకు దయచేయండి అయ్యా. అలాగే నా ప్రభా తండ్రి ఉపవాసం ఉండి నా ప్రభా తండ్రి ఉపవాస ప్రార్థనతో నా ప్రభా తండ్రి నేను వెతికే సహాయం నమకు దయచేయండి ప్రభా అని ఎంతమంది అయితే ఎంతమంది అయితే ఈ వాక్యం విని ఆ రీతిగా జీవించాలనుకున్న ప్రతి ఒక్కరూ మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. తక్షణమే నేను వెతికిన వారికి మీ ఆశ్రయాన్ని తక్షణమే నువ్వు దయచేయండి అయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. అపవాది దుష్టుడు ఈ వాక్యాన్ని పట్టుకెళ్ళిపోకుండా నా ప్రభువా హృదయలోతులు ఉంచుకొని నీ వాక్యానుసారంగా చల్లనైన మెలంతో మెల్లనైన స్వరముతో వారిని ధైర్యపరిచి నిన్ను నీలో బలపడే సహవాసాన్ని వారికి దయచేయండి. నన్ను దీవించి ఆశీర్వదించండి. ఇంకొను కూడా బలమైన ఖడ్గం వలె నన్ను ఓడుకుని నా ప్రభా, ప్రేమను కూడా అటు రీతిగా ఓడుకుని నా ప్రభా. యవన ప్రాయలం ఉంటున్నప్పుడు మీ తండ్రి మేము తప్పిపోకుండా తండ్రి మేము జారిపోకుండా నా ప్రభా నీ సిలువ చాట్లు మేము మెరుగుపడలాగా సహాయం దయచేయండి. వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థన మీ విజ్ఞాపన దయచేస్తున్నందుకు నీకు వందనాలు. మీరు సమాధానం దయచేసి ప్రతిఫలం దయచేయండి. అలాగే నా ప్రభు ఎత్తుబడిన కానుకలు బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, సకాలంలో అవి వాడబడలాగా సహాయాన్ని గ్రహింపడం శక్తిని మాకు దయచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటాం మా పరమ తండ్రి, ఆమేన్. యేసు రథమే జయం, ప్రవేశ రథమే జయం, ప్రవేశనామం సంపూర్ణ విజయం, అపవాదికి నాశనం కలుగును గాక. ఆమేన్. ఆమేన్.